నార్మల్గా ఫారెస్ట్ అంటే అందరికీ భయం వేస్తుంది. బట్ అదే ఫారెస్ట్ హంటెడ్ అయితే ఇంకా భయం వేస్తుంది కదా. ఎస్, అలాంటి ఫారెస్ట్ ఒకటి కేరళలో అయితే ఉంది. దాని పేరు త్రిచూర్ ఫారెస్ట్. ఇది one of the most haunted forest in Kerala అని కూడా అంటూ ఉంటారు. జనరల్ గా ఫారెస్ట్ అంటే అందరికీ గుర్తొచ్చేది క్యాంపింగ్, ట్రెక్కింగ్, క్యాంప్ ఫైర్. అలాంటి ప్లాన్స్ తోనే ఒక గ్యాంగ్ వీకెండ్ ఫారెస్ట్ కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. అందుకే వాళ్ళు అలా ఏ ఫారెస్ట్ కి వెళ్ళాలో వెతుక్కుంటూ ఉంటారు. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక ఫారెస్ట్ సెలెక్ట్ చేస్తారు. మొత్తం వాళ్ళ గ్యాంగ్ లో ఫైవ్ మెంబర్స్ ఉంటారు. అందరూ పెద్ద ప్లాన్ వేసి త్రిచూర్ ఫారెస్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఫ్రైడే నైట్ మొత్తం ప్లాన్ వేశారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దామని డిసైడ్ అయ్యారు. వాళ్ళు మొత్తం ఐదు మంది, రాహుల్, అజిత్, రాఘవ్, నిత్య, దీప అందరూ కలిసి నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరారు. ట్రెక్కింగ్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళ ప్లాన్ ప్రకారం ఆ వీకెండ్ టూ డేస్ అక్కడే ఉండాలని డిసైడ్ అయ్యారు. అలా అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటే అక్కడ కాసేపు ఆడుకున్నారు. వాళ్ళకి తెలియకుండానే టైం చాలా తొందరగా అయిపోయింది. ఏం చేద్దాం ఈ నైట్ కని ఆలోచిస్తూ ఉంటారు. అందరూ కలిసి ఆ నైట్ అక్కడే క్యాంపింగ్ వేసుకుందామని అక్కడే ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. దానికి అందరూ అవును ఇది సూపర్ ఐడియా అని అందరూ ఒప్పుకుంటారు. నెమ్మదిగా వెలుతురు పోయి చీకటి మొదలవుతుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒక కరెక్ట్ అయిన స్పాట్ కోసం అందరూ వెతుకుతూ ఉంటారు. ఒక కరెక్ట్ ప్లేస్ అయితే దొరుకుతుంది వాళ్ళకి. అందరూ వెళ్ళి ఆ ప్లేస్ ని క్లీన్ చేస్తూ ఉంటారు. అక్కడ ఫస్ట్ ఒక టెంట్ వేసుకున్నారు. దానికి కొంచెం దూరంలో క్యాంప్ ఫైర్ కూడా వేసుకున్నారు. అలానే ప్లాన్ చేసుకున్న విధంగా వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. సడన్ గా నిత్యాకి వెనక నుంచి ఏదో సౌండ్ విన్నట్టుగా అనిపించింది. మీకు ఆ సౌండ్ వినిపించిందా అని అడిగింది. దానికి అందరూ లేదు, మాకేం సౌండ్ వినపడలేదు అన్నారు. మేబీ మార్నింగ్ నుండి ఫుల్ నడుస్తూ ఉన్నా కదా, దానివల్ల టైర్డ్ అయిపోయా, అందుకేనేమో ఈ స్ట్రెస్ వల్ల అనిపిస్తుందేమో అనుకుంటుంది. కానీ కాసేపు అయ్యాక మళ్ళీ చెట్ల మధ్య నుండి సౌండ్ వస్తుంది. ఈసారి అది అందరికీ వినిపించింది. ఒక్కసారిగా అందరూ భయపడ్డారు. ఏంటిది అని రాఘవ్ ఒక కర్ర తీసుకుని చిన్నగా జరుపుకుంటూ చూశాడు. ఆ పొదల్లో అక్కడ ఒక అడవి పంది వాళ్ళకి ఆపోజిట్ లో వెళ్తుంది. ఓహో ఇదేనా అని వాళ్ళు రిలాక్స్ అయ్యారు. మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ సేమ్ అలానే సౌండ్ వచ్చింది. ఈసారి వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ సడన్ గా వాళ్ళ ముందు ఒక చిన్న పిల్లాడు నిల్చున్నాడు. ఆ పిల్లాడు చూడ్డానికి చాలా వింతగా ఉన్నాడు. ఒక్కసారిగా అందరూ భయపడ్డారు. అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. టెంట్ కూడా అక్కడే వదిలేశారు. అందరూ వెనక్కి తిరగకుండా పారిపోయారు. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక ప్లేస్ లో ఆగారు. మనం చూసింది ఏంటి అని ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకుంటూ అడుగుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ ఇచ్చారు. ఈలోపు చిన్నగా అమ్మా అని ఏడుపు స్టార్ట్ అయింది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందరూ కలిసి చెట్టు పొదల్లోకి వెళ్ళి దాక్కున్నారు. అలా ఆ సౌండ్ ఇంకా ఇంకా పెరుగుతూ ఉంది. వాళ్ళ గుండె వేగంగా కొట్టుకుంటుంది. కానీ అందరూ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. కాసేపు అయ్యాక అంతా కామ్ అయిపోయింది. అందరూ బయటికి వచ్చేశారు. చుట్టూ చూశారు, కానీ ఎవరూ లేరు. అలా నెమ్మదిగా అక్కడ నుండి ఎలాన్నా బయట పడదాం అనుకున్నారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
సడన్ గా ఎదురుగా ఏదో ఆకారం వెళ్ళినట్టుగా అనిపించింది. వాళ్ళ ముందు నుండి ఏం ఆకారం వెళ్ళలేనట్టుగా బిహేవ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంతలో పక్కన ఉన్న చెట్టు ఊగుతుంది. ఏంటని పైకి చూసేసరికి ఆ చిన్న అబ్బాయి ఆ చెట్టు మీద కూర్చొని నవ్వుతూ ఉంటాడు. ఆ సీన్ చూడగానే ఫారెస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. వీకెండ్ అంతా ఉండాలనుకున్న వాళ్ళు అక్కడ ఇన్సిడెంట్ చూసి వెంటనే అక్కడ నుండి నైట్ కి నైట్ బయలుదేరి వెళ్ళిపోయారు. అక్కడందరూ వర్క్ కి టూ డేస్ లీవ్ పెట్టి ఆ భయంలోనే ఉండిపోయారు. తీరా అసలు అక్కడ ఏం జరిగిందని వాళ్ళు తెలుసుకున్నారు. అక్కడ ఆ రోజు వాళ్ళకి కనపడింది సెవెన్ ఇయర్స్ అబ్బాయి అంట. తను ఎలా చనిపోయాడో ఈ రోజు దాకా ఎవరికీ తెలియదు. అది ఇంకా ఒక మిస్టరీ.